మిషన్ భగీరథ ద్వారా కృష్ణానది జలాలను ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాం భూమిలో ఉన్న నీటి టేబుల్స్ పడిపోవడం వల్ల బోర్లు ఎండిపోయినాయి అంత ఇవన్నీ మేం చేస్తుంటే నువ్వు వ్యవసాయానికి నీళ్ళు వెళ్ళే ఎండిపోయినాయి ఎండిపోయినాక ఎందుకు చెప్తున్నావు మరి మొదలే అది మొదలు పెట్టినప్పుడే చెప్పొచ్చు కదా సలాహ ఏదో అంటే ఎండిపోయినాక ఇలుగా ఆ మంటల కాడ చలిగాసుకుందామని చంద్రశేఖరరావు ఎదురు చూస్తున్నాడు మిషన్ భగీరథ ద్వారా కృష్ణానది జలాలను ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాం భూమిలో ఉన్న నీటి టేబుల్స్ పడిపోవడం వల్ల బోర్లు ఎండిపోయినాయి అంత ఇవన్నీ మేం చేస్తుంటే నువ్వు వ్యవసాయానికి నీళ్ళు వెళ్ళలే ఎండిపోయినాయి ఎండిపోయినాక ఎందుకు చెప్తున్నావు మరి మొదలే అది మొదలు పెట్టినప్పుడు చెప్పొచ్చు కదా ఈ సలా ఏదో అంటే ఎండిపోయినాక ఇల్లుగా ఆ మంటలు కాడ చలిగా ఆసుకుందామని చంద్రశేఖరరావు ఎదురు చూస్తున్నాడు